దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. కూడా వచ్చిన మీ అందరికీ ప్రభువైన యేసయ్య నామములో వందనాలు. అలాగే నాకంటే గనులు, పెద్దలు, దేవుని సేవలో బలమైన పాత్రలు వాడబడుతున్న దైవజనులు పేరు పేరున అందరికీ వందనాలు. నా జాన్ మార్కాయ్ గారికి, ఇస్మాయిల్ అన్నకి, అలాగే జయరాజ్ అన్నకి, అలాగే ఆకివీడు మండల పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్ అన్న దీవెన్ రాజ్ అన్నకి అందరికి కూడా పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. మరి ముఖ్యంగా నన్ను ఈ రాత్రి దేవుని పరిచర్యలో పాలు పొందడానికి నన్ను స్థలానికి ఆహ్వానించిన జయరాజ్ అన్నకి, అమ్మకి, అక్కకి, కుటుంబానికి అందరికీ పేరు పేరున వందనాలు. ఇక్కడ నడిపిస్తున్న దేవుని దాసులు డానియేల్ కూడా వందనాలు. హల్లెలూయా. అలాగే చక్కటి సంగీతాన్ని అందిస్తున్న శ్యామ్కి, ప్రశాంత్కి, తమ్ముడికి అందరికీ వందనాలు. కొద్ది సమయం దేవుని మాటలు విందాం. దయచేసి నన్ను చాలా బాధ పెట్టారు మీరు. హల్లెలూయా. ఎందుకంటే ఏ మనుషుడికి మన దేవుని సన్నిధిలో చప్పట్లు కొట్టకూడదు. Praise lord. అది దేవునికే ఆ ఘనత కూడా చెందాలి. కనుక ఒకవేళ ఎవరికైనా కావాలనుకుంటే వారికి కొట్టండి, నాకు మాత్రం మీరు ఎప్పుడు కూడా కొట్టొద్దు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈ జీవం గల దేవుని పరిచర్యను దేవుడు ఏర్పాటు చేసుకుని ఈ జీవం గల దేవుని యొక్క సంఘ పరిచర్యను దేవుడు దైవజనులు గాబ్రియలయ్య గారి ద్వారా పునాదిని వేసి ఆ పునాది మీద ఈ రీతిగా ఇంతవరకు ఈ పరిచర్యను కట్టారు. ఇంక ఇది పూర్తిగా కట్టబడలేదు. ఇది పూర్తిగా కట్టబడలేదు. పూర్తిగా ఎప్పుడు కట్టబడుతుందంటే దేవుడు ఈ పరిచర్య ద్వారా ఎన్ని వేల ఆత్మల్ని రక్షించాలని ఉద్దేశంతో ఈ పరిచర్యను ఏర్పాటు చేసుకున్నారో అన్ని వేల లక్షలు ఆత్మలు రక్షించబడితే పూర్తిగా కట్టబడినట్లు. హల్లెలూయా. ఆ రీతిగా దేవుడి సంఘ సరిహద్దులు విశాలపరచునుగాక. హల్లెలూయా. మీ ప్రాణములకు బదులుగా నేను జనములను అప్పగిస్తానని సెలవిచ్చారు. పానార్పణంగా పోయబడుతున్న దేవుని యొక్క దాసుల యొక్క పరిచర్య ద్వారా ఈ సంవత్సరములో వందలుగా ఉన్న ఈ సంఘాన్ని మరీ ఎక్కువగా వేలాది మందిగా దేవుడు అభివృద్ధి చేయునుగాక. హల్లెలూయా.
ఆ రీతిగా మీరు ప్రార్థన చేయాలి. నేను ప్రార్థన చేస్తాను. ఈ పరిచర్య ద్వారా అనేక ఆత్మల్ని దేవుడు రక్షించినట్లుగా ప్రార్థన చేయవలసిన బాధ్యత మన మీద ఉంది. ఈ రాత్రి నా దేవుని బిడ్డలారా, చాలా క్లుప్తంగా కొద్ది సమయం నేను దేవుని వాక్యాన్ని మీకు అందిస్తాను. దయచేసి శ్రద్ధగా దేవుని మాటలు వినాలని, తినాలని, వాటిని గ్రహించి దాని ప్రకారంగా జీవించాలని ప్రేమతో నేను మీకు తెలియచేస్తున్నాను. అమ్మ కొంచెం ముందుకు సర్దుకోండి. ఇప్పుడే వచ్చి చాలామంది వస్తున్నారు, ఇంకా పెదకాపరి నుంచి ట్రాక్టర్లు వచ్చినాయి. పిల్లలు ఇటు వచ్చేస్తే బాగుండు. చిన్న పిల్లలు ఇటు వచ్చేయండి మ్యాట్ మీద, వాళ్ళకి స్థలం ఉండదు. మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేసిన తర్వాత మీరు జరగడానికి ఇబ్బంది కనుక ముందే జరిపిస్తున్నాను. వెనకాల వచ్చేవాళ్ళు వెనకాలే కూర్చోవాలి. ఓకే, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కొద్ది సమయం దేవుని మాటలు విందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం, ప్రకటన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పద్నాలుగో వాక్యాన్ని చదువుకుందాం.
జీవవృక్షమునకు హక్కుగలవారై
జీవవృక్షమునకు హక్కుగలవారై
గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు
గుమ్మముల గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు
తమ వస్త్రములను ఉతుక్కుని వారు ధన్యులు.
తమ వస్త్రములను ఉతుక్కున్న వారు ధన్యులు.
ధన్యులు.
నేను చదువుతున్నాను, వినండి. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మముల గుండా ఆ పట్టణమును ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకుని వారు ధన్యులు. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న నా దేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకాన్ని ముగించిన తర్వాత మనకి ఒక స్థలాన్ని, పరదేశు అనే ఒక స్థలాన్ని దేవుడు ఏర్పాటు చేశారు. పరదేశ్ అనే స్థలాన్ని దేవుడు ఏర్పాటు చేశారు.
ఆ స్థలాన్ని గురించి అది ఒక పట్టణముగా, గుమ్మములు కలిగిన పట్టణముగా, దానిలో జీవవృక్ష ఫలములు భుజించడానికి జీవవృక్ష ఫలములు కలిగిన పట్టణముగా ఇక్కడ మనకు కనబడుతూ ఉన్నది. ఇప్పుడు దేవుడు ఏమంటున్నారంటే, ఆ జీవవృక్షమునకు హక్కు గలవారగునట్లు, హక్కు గలవారు, అర్హత కలిగిన వారు ఉండునట్లు గుమ్మములు గుండా ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉతుక్కున్నవాడు ధన్యుడు. తమ వస్త్రములను ఉతుక్కున్నవాడు ధన్యుడు. ఇంకా మీకు అర్థమవ్వాలంటే రెండవ అధ్యాయము రెండవ అధ్యాయము ఏడో వాక్యాన్ని కూడా చదవండి.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట విను.
చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక, జయించువానికి
జయించువానికి దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
దేవుని పరదేశులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును. చప్పట్లు కొడదామా గట్టిగా? హల్లెలూయా. ఇక్కడ ముందు వాక్యలో మనం చదువుకున్నాం, హక్కు గలవారగునట్లుగా, హక్కు గలవారగునట్లుగా ఆ గుమ్మములో నుండి ఆ గుమ్మముల గుండా ప్రవేశించడానికి మీ వస్త్రములను ఉతుక్కోండి. దైవ జనాంగమా, ఆత్మ చెప్పు సంగతులు చెవులు కలిగిన వారమే. ఏ చెవులు? విని విడిచిపెట్టే చెవులా, దురద చెవులా, పెడ చెవులా? ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవారమై. నా దేవుని బిడ్డలారా, ఈ రాత్రి దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. చెవిగలవాడు ఆత్మ చెప్పు ఆత్మ సంగముతో చెప్పుచున్న మాట వినుగాక. ఏంటి అంటే, జయించిన వారిని, జయించిన వారిని అంటే హక్కు గలవారగునట్లు వస్త్రములు ఉతుక్కోండి. హక్కు గలవారగునట్లుగా మీ వస్త్రములు ఉతుక్కున్న తర్వాత ఆ జీవవృక్ష ఫలాన్ని భుజించడానికి గుమ్మముల గుండా ప్రవేశిస్తారు. మీరు అప్పుడు మీ కొరకు ద్వారములు తీయబడతాయి, మీ కొరకు ద్వారములు తీయబడతాయి. ఈ రాత్రి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఎవరు హక్కు గలవారు? వస్త్రములు ఉతకబడిన వారు ఎవరు? జయించిన వారు ఎవరు? వారి కొరకే ఆ పట్టణం యొక్క ద్వారములు తెరవబడుతున్నాయని ఈ రాత్రి దేవుని యొక్క వాక్యములో మనం చదువుకున్నాం. అది ఎవరో కాదు, బైబిల్లో ఎవరో ఎవరో అనగా ఎవరో రకంగా అది మిగిలిపోకూడదు ఆ మాట. అది నేనే, అది నువ్వు, అది మనమందరం అయి ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. మీ మనసులో అనుకోండి, అది నేనే. ఆ పట్టణములోనికి ఆ గుమ్మం గుండా ప్రవేశించడానికి, ఆ జీవవృక్ష ఫలమును హక్కు భుజించడానికి హక్కు గలవాడుగా, వస్త్రములు ఉతుక్కున్నవాడిగా, జయించిన వాడిగా నేనే. నా కొరకు ద్వారములు తెరవబడాలి, నా కొరకు ద్వారములు తెరవబడాలి. ఈ రాత్రి నా దేవుని బిడ్డలారా, ఎవరి కోసము ఆ గుమ్మములు, ఆ పట్టణం యొక్క ద్వారములు గుమ్మములు తెరవబడతాయో నేను క్లుప్తంగా చెప్పి నేను ముగించేస్తాను. గట్టిగా అల్లే చెప్దామా? హల్లెలూయా అన్నారా? ఎల్లవయ్య అన్నారా? ప్రైజ్ లా. ఏమండి, దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ఎవరు ఆ పట్టణము గుండా ప్రవేశిస్తారు? ఆ పట్టణములోనికి ఆ గుమ్మం గుండా ఎవరి కోసము ద్వారములు తెరవబడతాయి? నేను ఈ రాత్రి మీ ముందు నిలబడింది మీరు దీవించబడాలి, భూ సంబంధంగా మీకు ఆశీర్వదించబడాలి అని నేను ఆ ఉద్దేశంతో నేను నిలబడలేదు. నేను ఎప్పుడూ సంఘానికి ఒకే మాట చెప్తాను, మనం దేవుని కలిగి ఉంటే మనం అన్నీ కలిగిన వారమే. అసలు యేసుక్రీస్తు లోకానికి రావడానికి కారణం ఏంటి? ఆ ఉద్దేశాన్ని చాలామంది మర్చిపోయారు. సింహాసనం విడిచి సిలువ మీదకి దిగి రావడానికి, విడిచిపెట్టకూడని భాగ్యం అని ఎంచుకొనక దాన్ని విడిచిపెట్టి వేవేల దూతలతో పరిశుద్ధుడు పరిశుద్ధుడని గాన ప్రతి గానాలతో కొనియాడబడుతున్న యేసయ్య ఆ విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనక మన కొరకు ఎందుకు ఈ లోకానికి వచ్చారన్న ఆలోచన, గ్రహింపు, అవగాహన లేని ఈనాడు క్రైస్తవులుగా అనేక మంది జీవిస్తూ ఉన్నారు. ఈ లోకములో బ్రతకడానికి, ఈ లోకములో పేరు ప్రఖ్యాతులు కలిగి జీవించడానికి, ధనధాన్యాలు సంపాదించుకోవడానికి, సుఖభోగాలు అనుభవించడానికి యేసయ్యను నమ్ముకోవలసిన అవసరత లేదు.
రిక్షా తొక్కినైనా సరే బ్రతకొచ్చు బ్రహ్మాండంగా. కానీ యేసు క్రీస్తు యొద్దకు ఎందుకు రావాలి, యేసుని ఎందుకు నమ్ముకోవాలన్న అవ ఆలోచన లేని క్రైస్తవులే ఈరోజు దేవుణ్ణి నామకార్థంగా ఆరాధిస్తూ ఉన్నారు. యేసు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు? మన జీవితం ఈ లోకం వల్ల శాశ్వతమైనది. మనిషి ఆయుష్ డెబ్బై సంవత్సరాలు, అధిక బలమున్న యెడల ఎనభై సంవత్సరాలు, అంతకు మించి బ్రతికినా మన జీవితం ఆయాసం, దుఃఖమే. అసలు అంత డెబ్బై సంవత్సరాలు కూడా అవసరం లేదు. ముప్పై సంవత్సరాలు కదిలించి ముప్పై సంవత్సరాలు ఉన్న వారిని అడగండి, బాగున్నావా, బీపీ షుగర్ ఏమైనా ఉందా అని అడగండి. క్షేమంగా ఉన్నావా, స్వీట్లు తింటున్నావా, అరటిపండు తింటున్నావా, యాపిల్ తింటున్నావా, మామిడికాయ తింటున్నావా అని అడగండి. ఏం తింటాం, ఏం లోకం అంటారు. ఈ లోకంలో మనిషి నా దేవుని బిడ్డలారా జీవించడానికి యేసై నమ్ముకోవాల్సిన అవసరత లేదు. మనిషి జీవిత లోకముల శాశ్వతమైనది. శాశ్వతమైన ఒక లోకం ఒకటి ఉంది. దేవునితో నిత్యత్వములో జీవించే ఒక ఒక లోకం ఒకటి ఉంది. దాని కొరకు నిన్ను నన్ను సిద్ధపరిచి, ఈ లోకములో సిద్ధపరిచి అక్కడికి నడిపించడానికి యేసు సింహాసనం విడిచి సిలువ మీదకి దిగి వచ్చాడన్న సంగతి ఈరోజు క్రైస్తవులకు అర్థం కావట్లేదు. క్రైస్తవులని చెప్పుకునేవారు, నామకార్థ అనుభవాలు ఉన్న వారికి అర్థం కావట్లేదు. దేవుని వాక్యం ఈ రాత్రి నా దేవుని బిడ్డలారా, ఈ జీవవృక్షమునకు హక్కు గలవారగునట్లు గుమ్మముల గుండా ఆ పట్టణములో ప్రవేశ ఆ పట్టణములోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములు ఉతుక్కున్నవాడు ధన్యుడు. ఆ ధన్యుల లిస్టులో నీ పేరు నీ పేరు ఉండాలని ఈ రాత్రి నేను నిలబడి ఉన్నాను. చపలు కొట్టు గట్టిగా హల్లెలూయా. ఆ ధన్యకరమైన లిస్టులో ప్రార్థించేవారి లిస్టులో ఎవరున్నారండి? సమూయేలు. అది విఐపి లిస్ట్. అది ఏ లిస్ట్? అది విఐపి లిస్ట్. అది ప్రార్థించేవారి లిస్టులో సమూయేలు ఉండేను. అది సామాన్యమైన లిస్ట్ కాదు. అది నేను నాకు నాకు దానికి ఒక పేరు పెట్టిన, అది విఐపి లిస్ట్ అనమాట. అది ఈరోజు నీవు కూడా ధన్యులు. ఎవరు ధన్యులు అంటే నా దేవుని బిడ్డలారా, కట్నం లేని అల్లుడు వచ్చిన వాడని, గవర్నమెంట్ జాబ్ ఉన్నవాడని. ఏమండి నా దేవుని బిడ్డలారా, tenth class fail government job అన్నవాడి ఆడు ఆలు కాదు ధన్యులు. జీవవృక్ష ఫలమునకు హక్కు గలవారు హక్కు గలవారై ఆ పట్టణములో ప్రవేశించడానికి తమ వస్త్రములు ఎవరైతే ఉతుక్కున్నారో వారి కొరకంట ఆ పట్టణం యొక్క ద్వార గుమ్మములు తెరవబడుతున్నాయి. వారే ధన్యులని, ఆ ధన్యకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించాలని, నేను అనుభవించాలని, మనందరం అనుభవించాలని నేను నిలబడ్డమే కాదు, ఈ సభల యొక్క ప్రత్యేకత కూడా అది. హల్లెలూయా.
ఎవరు ఆ పట్టణములో ప్రవేశిస్తారు? ఎవరి కోసము ద్వారములు తెరవబడతాయి? నా దేవుని బిడ్డలారా, ప్రవచన గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము, ప్రవచన పుస్తకం ఇరవై ఆరో అధ్యాయము రెండో వాక్యాన్ని చదువుకుందాం. సత్యమును ఆచరించు నీతిగల జనము, సత్యమును ఆచరించు నీతిగల జనులు ప్రవేశించినట్లు ద్వారములను తీయండి. హల్లెలూయా. సత్యము ఎవరి కోసము ఆ పట్టణం యొక్క ద్వారములు తెరవబడుతున్నాయి? ఎవరైతే సత్యమును ఆచరిస్తున్నారో, ఎవరైతే సత్యమును ఆచరిస్తున్నారో వారు నీతి గలవారిగా ఉంటున్నారు. వారి కొరకంట సత్యమును ఆచరించే వారి కొరకు ఆ పట్టణం యొక్క గుమ్మములు తెరవబడుతున్నాయంట. హల్లెలూయా. సత్యం అంటే ఏంటి ఏమండి? యేసయ్య లోకానికి వచ్చినప్పుడు, ఆయన శరీరధారిగా ఈ లోకములో జీవించినప్పుడు, నా దేవుని బిడ్డలారా, ఆయన ఒక మాట అన్నారు. మన కొరకు ప్రార్థన చేశారు, తండ్రికి విజ్ఞాపన చేశారు. దేవా, వీరిని తీసుకెళ్ళమని నేను ప్రార్థన చేయట్లేదు, కానీ వీరిని నీవు సత్యమందు ప్రతిష్ఠించుము, ప్రతిష్ఠించుము.
నీ వాక్యమే సత్యము.
జనములను యేసుక్రీస్తు వారు తండ్రికి జనముల గురించి తండ్రికి ఏమని విజ్ఞాపన చేశారంటే, వీరిని సత్యమందు ప్రతిష్ఠించుము. క్రైస్తవుడంటే ప్రతిష్ఠించబడిన వాడై ఉండాలి. క్రైస్తవుడంటే నలుగురితో, కులముతో, వాళ్ళను చూసి వీళ్ళను చూసి అది కాదు. ఒక క్రైస్తవుడికి ఒక ప్రతిష్టత ఉండాలి. సేవకులైన మాకే కాదు, విశ్వాసులైన మీకు కూడా ప్రతిష్టత ఉండాలి. సత్యమందు అని ప్రతిష్ఠించుము. నీ వాక్యమే సత్యము, నీ వాక్యమే సత్యము. ఇప్పుడు ఎవరి కోసము గుమ్మములు తెరవబడుతున్నాయంటే, ఎవరైతే సత్యాన్ని ఆచరించి నడుస్తున్నారో, సత్యాన్ని ఆచరించి నడుస్తున్నారో. పెదకాపురం బెదర్స్తున్నారు ఇక్కడ ఎవరైనా? ఎవరు ఇలా రండి, ఇలా ఇద్దరు రండి. చూడండి నా దేవుని బిడ్డలారా, ఇప్పుడు వీళ్ళకి ఉంటుంది దెబ్బలు కాదు. హల్లెలూయా. ఇదిగోండి వీళ్ళకి ఉంటుంది. ఇప్పుడు ఇటు తిరిగి చేతుల పైకి ఇలా పెట్టుకోండి, ఇద్దరు పట్టుకోండి గుమ్మం కింద. హల్లెలూయా. ఇదిగో ఇది ఏ గుమ్మం అనుకున్నారు? హల్లెలూయా. ఇది జీవవృక్ష ఫలములు భుజించడానికి, ఏమండి, పట్టణములోనికి ప్రవేశించడానికి గుమ్మం ఇది. ఈ దీని పేరు సత్యం అనే గుమ్మం. దీని పేరు ఏ గుమ్మం అండి? సత్యం అనే గుమ్మం. ఇప్పుడు ఈ గుమ్మము తెరవబడాలి అంటే, ఈ గుమ్మము ఈ డో ఈ గుమ్మము ఆ దేవుని బిడ్డలారా, ఈ గుమ్మం గుమ్మం నుండి మనం ప్రవేశించడానికి ఈ గుమ్మం ఓపెన్ అవ్వాలంటే, తెరవబడాలంటే ఆ గుమ్మం గుండా ఎవరు ప్రవేశిస్తారంట? సత్యమును ఆచరించు జనులకు ఆ గుమ్మం ఓపెన్ అవుతుంది, తెరవబడుతుంది. ఒక్కసారి నీ మనస్సాక్షిని అడుగు, నువ్వు ఎలా ఉన్నావు? పైకి కాదు, లోన అంతరంగములో, అంతరంగములో నీవు ఎలా ఉన్నావు? సత్యమందు ప్రతిష్ఠిత కలిగిన దేవుని బిడ్డగా ఉన్నావా? లేకపోతే నామకార్థముగా ఏదో అందరిలో నేను కూడా ఒకని అన్నట్లుగా నీ భక్తిని నువ్వు కొనసాగించుకుంటున్నావా? ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, సత్యమన్ సత్యమును ఆచరించు జనులు ప్రవేశించినట్లుగా ఆ ద్వారములు తీయుడి, ఆ ద్వారము తీయండి. ప్రకటన గ్రంథంలో ఒక సంఘం ఉందండి. ఆ సంఘాన్ని గురించి దేవుడు చెప్పే మాట ఏంటంటే, ఏమండి, మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం.
నీ క్రియలను నేను ఎరుగుదును,
సంఘమా, ఏ సంఘం ఇది? ఫిలదెల్ఫియ సంఘం. ఫిలదెల్ఫియ సంఘమా, నీ క్రియలను నేను ఎరుగుదును,
నీకున్న శక్తి కొంచెమై ఉండిన
నీకున్న శక్తి కొంచెమయుండినను నీవు నా వాక్యమును సత్యమును గైకొని
నీవు నా వాక్యమును గైకొని నా నామమును ఎరుగననలేదు.
నా నామమును ఎరుగుననలేదు.
ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను.
ఇదిగో తలుపు నీ ఎదుట తీసి ఉంచి ఉన్నాను. చప్పలు కొట్టు, గట్టిగా గట్టిగా చప్పలు కొడదాం. ఫిలదెల్ఫియ సంఘాన్ని గురించి దేవుడు చెప్తున్నాడు, సంఘమా, నీకున్న శక్తి కొంచెమైనను. ఈ సంఘానికి ఉన్న శక్తి ఎంత ఉందండి? కొంచెమే. నీకున్న శక్తి, నీకున్న బలము కొంచెమైనను